Hello guys, welcome back to my channel. కొత్తగా దోశ వేయరాని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, బిగినర్స్, వాళ్ళ కోసం ఇది నేను చెప్తున్నాను చూడండి. ఒక గ్లాసుడు రైస్ తీసుకున్నా, ఒకప్పుడు మినుములు తీసుకున్నాను. ఈ మినపప్పు వేసుకొని మంచిగా 3-4 సార్లు కడుక్కోండి. ఈ విధంగా కడిగాక నానబెట్టుకోండి. ఒక 5-6 గంటలు నానబెట్టుకొని మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా ఇలా పట్టుకున్నాక మార్నింగ్ పూట మంచిగా పులుపు అంటే పులుపు ఎక్కుతుంది పిండి. తర్వాత దోశ వేసుకోండి. ఈ దోశ వేసుకునేటప్పుడు మేమైతే ఏం చేస్తామంటే దోశ పైన ఆయిల్ వేసుకుంటాము, కారం చల్లుకుంటాము, లేకపోతే మామిడికాయ పచ్చడి ఉంది కదా, పచ్చడి కూడా మేము రాసుకుంటాము. ఇలా అలా దోశ పైన రాయడం వల్ల చాలా బాగుంటుంది. బయట అయితే ఎక్కువగా ఆలు కర్రీ పూస్తారు కదా, ఆ విధంగా ఈ పచ్చడిని ఇలా పూయడం వలన చాలా బాగుంటుంది. ఆలు పూసినప్పుడు అదొక ఫ్లేవర్ ఉంటుంది, ఈ పచ్చడి వేసుకున్నప్పుడు ఇంకో ఫ్లేవర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత దోశ పైన అయితే మేము ఇలా ఉల్లిగడ్డలు కట్ చేసుకొని కారం చల్లుకొని ఆయిల్ వేసుకొని ఇలా తింటాము. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.